పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రం గౌరవం కలుగునుగాక.
పితా పుత్ర పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లును ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రం, గౌరవం కలుగునుగాక.
పితా పుత్ర పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లును ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.
పరిశుద్ధ పరమదివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రం, గౌరవం, మహిమలు కలుగునుగాక.
పితా పుత్ర పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లును ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక.
దివ్య సప్రసాదనాథుని యందు మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు ప్రత్యేక విధముగా ఈ తపస్కాలాన్ని ముగించబోతూ ఉన్నటువంటి తరుణములో, పరిశుద్ధ వారములో దేవుడే మనతో ఉండాలి అని ఇదిగో తన యొక్క శరీరాన్ని మనకు ఆహారముగా వసగుతూ ఉన్నాడు. ఇదిగో నేను ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉంటాను అని వాగ్దానం చేసినటువంటి ప్రభు, నా శరీరాన్ని భుజించండి, నా రక్తాన్ని పానము చేయండి, మీరు నిరంతరము జీవిస్తారు అని వాగ్దానం చేశారు. అటువంటి ప్రభు ఇదిగో ఈరోజు ఈ క్షణములో మరి ఒలివేతు తోపులో శ్రమలను పొందబోచు ఆవేదన పొందుతూ ఉన్నటువంటి తరుణములో తన యొక్క శిష్యులతో అంటూ ఉన్నారు, ఇదిగో మీరు ఒక గంటైనను నాతో ఉండి ప్రార్థించలేరా అని. మరి అటువంటి ప్రభు మన పాపముల కోసం, మన తప్పిదముల కోసము ఆయన మరణాన్ని పొందాలి అని, మనందరినీ కూడా పాప పంకిల నుంచి విడుదలను ప్రసాదించాలి అని ఆ ప్రభు వేదన నొందుతూ ఉన్నారు. ఇదిగో ఈనాడు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇదిగో నా శ్రమలలో, నా బాధలలో, నా మరణములో పాలు పంచుకోవాలి అని మేము ఆహ్వానిస్తూ ఉన్నాను అంటూ ఉన్నారు. అటువంటి క్రీస్తు ప్రభు ఇదిగో తన యొక్క శరీరం అనే దివ్య సప్రసాదాన్ని, దివ్య రుధిరాన్ని స్థాపిస్తూ ఉన్నారు. మరి అటువంటి పరిశుద్ధమైన శరీరాన్ని, రక్తాన్ని, దేవదూతలు ఆరగించే భోజనాన్ని ఈ లోకంలో ఉండగానే మనందరము కూడా ఆ పరలోక విందును రుచి చూచేటటువంటి అనుగ్రహాన్ని, నిత్య జీవితాన్ని పొందేటటువంటి భాగ్యాన్ని వసుగుతూ.